ఇందిరా పార్క్ వేదికగా యాభై రెండు డిపార్ట్మెంట్లు, కార్పొరేషన్లు, సంస్థలు అన్ని కలిపి యాభై రెండు డిపార్ట్మెంట్లలో ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ ఒక తాటిపైకి వచ్చి మహాధర్నాన్ని చేపట్టడం జరిగింది. ఈ మహాధర్నాకి ప్రధాన కారణం ఏమనగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అదే కాకుండా కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని, మాకు ఈ ఏజెన్సీ వ్యవస్థను తక్షణమే రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పరచడం వల్ల జీతాలు సకాలంలో రావడమే కాకుండా మాకు ఏదైతే పిఎఫ్, ఈఎస్ఐ కట్ చేస్తున్నారో అవి కరెక్ట్గా వస్తాయి. ఇప్పటి వరకు ఈ ఏజెన్సీలకి పిఎఫ్లు, ఈఎస్ఐలు కట్ చేస్తున్నట్టుగా ఇస్తున్నారు, కానీ వారు మా అకౌంట్లలో వేయకుండా అవి తప్పుదోవబడుతున్నాయి. దాన్ని ఆ వ్యవస్థని తీసేయాలి, కార్పొరేషన్ ఏర్పరచాలనే మా ముఖ్య ఉద్దేశము. అదే కాకుండా పక్క రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో అంతకుముందే ఒక సంవత్సరం నుండి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఒక కమిటీ వేశారని తెలిసింది. కార్పొరేషన్ వేయడం వల్ల ఏంటి లాభాలేంటి, నష్టాలేంటి అనేది తెలిసింది. దాన్ని మీరు తక్షణమే కార్పొరేషన్ ఏర్పరిస్తే కార్పొరేషన్ వల్ల ప్రభుత్వం మీద ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా భారం అనేది పడదు. దానివల్ల ఇంకా ప్రభుత్వానికి మరియు మాకు చాలా లబ్ధి పొందుతుంది. కాబట్టి తక్షణమే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుకున్నాము. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఏర్పాటు చేయాలని కోరుకున్నాము. ఈ రెండు మాకు మార్చి ముప్పై ఒకటితో ఏ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఎట్లుంటుందంటే మార్చి ముప్పై ఒకటితో మా రెన్యువల్ అనేది మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఫస్ట్ నుండి రెన్యువల్ చేయాలి ఉంటుంది. కానీ చాలా డిపార్ట్మెంట్లలో ఇంతవరకు కంటిన్యూషన్ ఆర్డర్స్ ఇవ్వలేదు. అది తక్షణమే కంటిన్యూషన్ ఆర్డర్స్ ఇచ్చి వారి అగ్రిమెంట్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మార్చి ముప్పై ఒకటి తర్వాత చాలా శాఖలలో చాలామంది సిబ్బందిని మిమ్మల్ని తొలగిస్తున్నాము, మీరు రేపటి నుండి ఉద్యోగం రావద్దు అని చెప్పేసి సంబంధిత అధికారులు తెలియజేశారు. అలాంటి వారు ఎవరున్నా కూడా వారిని తిరిగి విధుల్లోకి తక్షణమే తీసుకోవాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము.